హాయ్ అండి, నేను మీ కీర్తిని. Welcome to Vantabadi. ఈరోజు మన వంటబడిలో మీ అందరి కోసం మైసూర్ పాక్ ఎలా చేయాలో చూద్దాం. చిన్న గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ పంచదార, ఒక గ్లాస్ శనగపిండి, అదే గ్లాస్తో అర గ్లాస్ నెయ్యి వేసుకుంటున్నాం. అర గ్లాస్ నెయ్యి తీసుకొని పక్కన స్టవ్ వెలిగించి ఈ నెయ్యిని బాగా వేడి చేసుకోవాలి. పంచదారలో కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వాటర్ వేసుకుంటే తొందరగా పాకం రాదు. అదే కొంచెం వాటర్ వేసుకుంటే తొందరగా పాకం వస్తుంది. నేర్చుకునే వారి కోసం నేనైతే కొంచెం చేస్తున్నానండి. మీరు కూడా నేర్చుకోవడానికి ఈజీగా ఉంటుంది కదండి, అందుకనే. తీగ పాకం వచ్చిన తర్వాత ఇందులో శనగపిండి వేసి బాగా కలుపుకోవాలి. శనగపిండిలో ఉండలు లేకుండా పంచదారలో పిండి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. శనగపిండి ఉండలు అస్సలు ఉండకూడదు. పంచదారలో బాగా కలిసేలా తిప్పుకోండి. నేను చూపిస్తున్న విధంగా పిండిని బాగా కలపండి. ఒక ప్లేట్కి నెయ్యి రాసి పక్కన పెట్టుకోండి. పాకం దగ్గరకు అవుతుందండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. వేడి వేడి నెయ్యి వేయడం వల్ల పిండి అంతా బాగా పొంగుతుంది. నేను నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి ఇష్టం లేని వారు నూనె కూడా వేసుకోవచ్చు. మైసూర్ పాక్ చేసుకునే వాళ్ళు ఇలా పొంగుతుంది చూడండి, ఇలా ఈ విధంగా పొంగితే మైసూర్ పాక్ గుల్లగా వస్తుంది. ప్లేట్లో అయితే వేసేసానండి. చూడండి ఎలా పొంగుతుందో చుట్టూ. ఐదు నిమిషాల తర్వాత దీన్ని చాకుతో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చిన్న గ్లాస్తో ఎందుకు చేశాను అనుకుంటున్నారా? మీకు కూడా త్వరగా వస్తుంది కదండి. చిన్న గ్లాస్తో ఒకసారి ట్రై చేయండి, సింపుల్గా వస్తుంది. హాఫ్ కేజీ ఎలా చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఈ మైసూర్ పాక్ నోటిలో వేసుకోగానే కరిగిపోతుందండి, అంత గుల్లగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. మీరు పెద్ద ముక్కలైతే కట్ చేసుకోండి. చిన్న ముక్కలైతే పిల్లలు తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. వేడి చల్లారిపోయిందండి. ఇప్పుడు వీటిని ప్లేట్లో వేసుకుందాం. మైసూర్ పాక్ తినాలనుకున్న వాళ్ళు చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మన ఇంట్లో ఉండే వస్తువులతోనే బయటకు వెళ్ళే పని లేకుండా మీకు ప్రతి వంట ఈజీగా నేర్పిస్తానండి. ఈ మైసూర్ పాక్ నోటిలో వేసుకోగానే కరిగిపోతుందండి, అంత గుల్లగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే నా యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.